అయం ముహూర్త సుముహూర్తోస్తు ఏతత్ సుముహూర్తకాలే నారాయణభ్యం నమః బ్రహ్మస్వరూపాభ్యాం వాణే హిరణ్యగర్భాభ్యాం నమః క్రియామానం నారాయణం నరసింహ అనంతమై పద్మకోశం నీకాశం ఉభయం జాప్య లోక అదో నిత్యం నిత్యాంతే నాభ్య ముహూర్తోస్తు ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ గ్రహాः అత్యంత ఆనుకూల్యతాఫలసిద్ధిరస్తు. వేదవర్తమానందకందమూడి విస్తీర్ణ భూమండల నివాసినః ఏభ్యో బ్రహ్మ పుణ్యేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. సకల భువన బీజం వాచ నిగమైనతమాజ్యం కారణం ముహూర్తేః ప్రణమయం చంద్రాయణాం నివాసం ప్రత్యయమాన సుదత్తమయామి యతే సందితే జల్జాంచిలాయుః విద్యాంచ మేధాంబరజంబలంచ ప్రజాపత్పదమాశ్రయామి
స్వామి కొద్ది జరుగు. స్వామి జరుగు.
లక్ష్మీనారాయణాభ్యం నమః. బ్రహ్మస్వరూపాభ్యాం వాణేహరణ్యగర్భాభ్యాం నమః. క్రియాశక్తి శిల్పి బ్రహ్మస్వరూపాభ్యాం శచీపురందరాభ్యాం నమః. జ్ఞానశక్తి శిల్పి బ్రహ్మస్వరూపాభ్యాం సంజ్ఞాభాస్కర ద్రౌపదీపదే పదం.
అన్న ఇక్కడ చూడండి అందరు, నా కెమెరాకి చూడండి. Okay, ready ready, smile smile smile, ఇక్కడ చూడండి.
అందరు చూపిస్తున్నారు. రైట్ సార్, మీరు కూడా right. Ready ready ready, smile smile smile.
ఈరోజు లెజెండరీ యాక్టర్ బ్రహ్మానందం గారు కర్నూలు రావడం జరిగింది మన జఫ్ఫా టీ ఫ్రాంచైజ్ ప్రారంభోత్సవం కోసము. ఇది హెడ్ ఆఫీస్ అండి. మన ఏపీ అండ్ తెలంగాణలో ఫ్రాంచైజెస్ ఇస్తున్నాము. All over A P Telangana franchise ఇవ్వడం జరుగుతుంది. దాని ఇనాగ్రేషన్ కోసమే సార్ వచ్చారు. ఈ మినిస్టర్ టీజీ భరత్ గారు అన్ఫార్చునేట్లీ ఆయనకు రావడం కుదరలేదు. టీజీ వెంకటేష్ గారు హాజరయ్యారు. నమస్తే అండి.
అంటే ఈ జఫ్ఫా టీ అనేది ఆ పేరు ఎలా అనుకున్నారు పెట్టాలని?
జఫ్ఫా టీ అనేది బేసిక్గా నేను బ్రహ్మానందం గారి ఫ్యాన్ అండి. యాక్చువల్లీ బ్రహ్మానందం గారికి ఏదో నేను చెయ్యాలి అనుకొని ఇలా చేస్తే బాగుంటుంది, సార్ ఆన్ స్క్రీనే కాదు ఆఫ్ స్క్రీన్ కూడా ఊరూరా కనిపిస్తారు, ఆయనని ఎలివేట్ చేయాలి అని ఆలోచనలో ఇది వచ్చింది. నేను యాక్చువల్లీ సినిమా తీసేంత బడ్జెట్ లేదు సార్తో. అందుకు నేను అనుకున్న ఆలోచనలో ఇది నాకు ఈ ఆలోచన వచ్చింది. చాలా టీలు చూస్తున్నాము, ఆ, ప్రేమ చాయ్ అని, ఇంకొకటని ఇంకొకటని, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మార్కెట్లో. ఒక మంచి టేస్ట్ మిడిల్ క్లాస్ పీపుల్కి దగ్గరలో వెళ్ళేలాగా ఉండాలి అనుకొని ఇది ప్లాన్ చేసామండి. మన టీ వచ్చేసి ఒక ఐదు స్టేట్స్కి ఐదు స్టేట్ల నుంచి ఆ, టీ పౌడర్ అనేది బ్లెండ్ అయ్యి ఒక కొత్త ఫార్ములా మేము తీసుకున్నామండి. వాటి పేటెంట్ రైట్స్ కూడా తీసుకున్నాము. మన టీ టేస్ట్ చేసి చూడండి, టేస్ట్ చేసి ఫీడ్బ్యాక్ మీరే ఇవ్వండి. Thank you.
అంటే ఇప్పుడు ఫ్రాంచైజ్ ఎలా తీసుకోవాలనుకుంటున్నారు, ఎట్లా ఇస్తారు?
అంటే ఫ్రాంచైజ్ అంటే ఆ, మనది కమిషన్స్ అట్లా ఏమి ఉండవండి. ఫ్రాంచైజ్ కావాలి అని చెప్పేసి మన దగ్గరికి ఎవరైనా వస్తే మనం సెటప్ అంతా చేసి ఇస్తాము. ఆ సెటప్కి ఎంత అవుతుందో దానికి ఛార్జ్ చేస్తాము. రెగ్యులర్గా మనకు ఒక అగ్రిమెంట్స్ అనేవి అనేవి ఉంటాయి. ఆ అగ్రిమెంట్ ప్రకారం మనము ఈ టీ పౌడరు, రా మెటీరియల్స్ అన్ని మేము సప్లై చేస్తాము.
అంటే దీంట్లో టీనా, ఇంకేమైనా వేరే products?
Not only tea, not only coffee అండి. Milk shakes, mojitos, pasta, veg nuggets, French fries ఇవన్నీ ఉంటాయండి. నెక్స్ట్ హైదరాబాద్లో బ్రాంచ్ ఆఫీస్ ఓపెన్ చేస్తా ఉన్నాము. ఆ తర్వాత all over A P and Telangana మొత్తం ఫ్రాంచైజెస్ ఇస్తామండి.
అలాగే పైన గురువు గారికి ఎంతో ఎంతో పాదాభివందనాలు. మేము ఈ జఫ్ఫా టీ అనే కంపెనీ మేము స్టార్ట్ చేసింది ఎందుకంటే మిడిల్ క్లాస్ రేంజ్లో ఉన్న పీపుల్ ఎందరు ఎంతో మంది చాయ్ తాగాలనే ఆ- ఆలోచన వాళ్ళకి ఎంతో దూరం వెళ్లకుండా చాలా ఇబ్బందులు పడుతూ కొంతమంది ఆ, కాస్త దూరం వెళ్ళినా కూడా సరిగ్గా టేస్ట్ దొరక్క ఎంతెంతో దూరం దూరం వెళ్ళి మళ్ళీ చాయ్ తాగాలనుకుంటారు. కానీ మేము వచ్చేసి ప్రతి ఊరిలో అందరికీ అవైలబిలిటీ ఉండేలాగా అన్ని ఫ్రాంచైజ్ ఇస్తూ మేము ఎంతో ముందుకు ముందుకు పోవాలని కోరుకుంటూ, మీరు కూడా మమ్మల్ని ఎంతో ఆదరించి జనాలందరూ మా ఫ్రాంచైజ్ తీసుకుంటారని కోరుకుంటున్నాం.
అంటే ఫ్రాంచైజ్ వాళ్ళకి
మేము వచ్చేసి థీమ్ అనేది ఎలా ఉంటుందంటే, బ్రహ్మానందం గారి కామెడీ పిక్చర్స్ ఏవైతే ఉన్నాయో, తన తన పూర్వంలో ఇంతకుముందు పాస్ట్ లో ఏదైతే పిక్చర్స్ ఏదైతే చేశారో, ఓవరాల్ గా తన సెటప్ అనేది ఒకసారి కస్టమర్ అనే వాళ్ళు వచ్చి టీ సిప్ చేసినా కూడా అక్కడ ఉండే వీడియోస్ అయితే ఏమో కానీ, అక్కడ ఉండే ఫొటోస్ అయితే ఏమో కానీ, అవి చూసినప్పుడు కూడా వాళ్ళకి ఒక నవ్వు, చిరునవ్వు అనేది వాళ్ళ ముఖం మీద చూడాలనే కోరికనే మాది.
ఆయన ఏదైతే మూవీస్
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, M B B S, M D, D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, M B B S, M D, D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, E C G, two D echo.
T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, ఒకటవ road, Adoni. Cell eight two four double seven three one zero nine eight, seven zero nine double five double five six one two మరియు seven zero nine double five double five six one three.